Hello friends, welcome to my YouTube channel కనపడుతున్నారు స్మార్ట్. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ పేరు శ్రీ క్షేత్ర కుద్రోలి గోకర్ణ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ మ్యాంగ్లూరులో ఉంటుంది. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో రెండు అంబారీలు ఉంటాయి, అంటే ఏనుగులు ఉంటాయి. వచ్చే ప్రతి భక్తుడికి welcome welcome అని చెప్తూ ఉంటాయి. సో ఈ టెంపుల్ని గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, ఈ టెంపుల్ అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్కి మినీ వర్షన్, అంటే మినీ గోల్డెన్ టెంపుల్ అని చెప్పి ఎవరు కామెంట్ పెట్టారు. అది ఎలా ఉంటుంది ఏంటి అని ఎక్స్ప్లోర్ చేయడానికి నేను ఈ టెంపుల్లోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను. అయితే ఈ టెంపుల్ గోపురం చూసినట్లయితే చిన్న చిన్న టెంపుల్ గోపురము అన్నీ గోల్డ్ కలర్ పెయింటింగ్తో ఉంటాయి. మేము వెళ్ళిన సమయానికి మధ్యాహ్నం అయింది. ఆ మధ్యాహ్నం టైంలో సూర్యకిరణాలు స్ట్రైట్గా గుడిపైన పట్టడం వలన ఇక్కడ గోల్డ్ కలర్లో ఉన్న ప్రతి శిల్పము రూపం ప్రతి ఒక్కటి ప్రతిబింబిస్తూ కళ్ళకు మైమర్పిస్తూ కనిపిస్తూ ఉన్నాయి. మాకు అంత బాగా కనిపిస్తున్నాయి చూడటానికి. సో సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయి చుట్టూ తిరుగుతూ అలా ప్రదక్షిణ చేసుకుంటూ ఉన్నప్పుడు మాకు కనిపించిన ఒక దృశ్యం ఏంటంటే, ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జున్కి రథం మీద కూర్చొని మహాభారతంలో కదా హితబోధ చేస్తున్నట్లు చెబుతూ ఉంటాడు. అది ఎలా ఉంటుంది ఏంటి అని మీ కళ్ళతో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. చూడండి ఎలా హితబోధ చేస్తున్నాడో శ్రీకృష్ణుడు అర్జునుడికి. అర్జునుడు శ్రీకృష్ణుడు నమస్కారం చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ టెంపుల్ యొక్క రథము. అంటే ఎప్పుడైనా ఏదైనా ఊరేగింపు జరిగినప్పుడు ఈ రథంలో తీసుకెళ్తారు ఊరేగింపులన్నీ, విగ్రహాలను దాంట్లో పెట్టుకొని. ఇది మీరు చూస్తున్న వీడియోలో ఇది బ్యాక్ సైడ్, టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్. దీన్ని ఎలా రూపొందించారంటే కళ్ళు చూపు తిప్పుకొని అంత అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది ఈ టెంపుల్. నాకైతే టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అలా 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 కాసేపు తిరిగిన తర్వాత ఇక్కడే ఉండిపోతే బాగుంటుందేమో చూడటానికి అలాంటి ఫీలింగ్ అనేది నాకు ఏర్పడింది. చాలామంది చెప్పటం ఏంటంటే, ఈ టెంపుల్ని మనము నైట్ పూట విజిట్ చేసినట్లయితే విద్యుత్ దీపాలతో దాని కాంతులతో బంగారు రంగులో ఉన్న ఈ టెంపుల్ అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది చూడటానికి అని. అయితే మా దరిద్రం కాకపోతే మేము వెళ్ళిన సమయంలో నైట్ ముందు రోజు ట్రై చేసాం ఈ టెంపుల్కి వెళ్ళటానికి. అయితే వర్షం కారణంగా మేము వెళ్ళలేకపోయాము. అందుకే మేము మిట్ట మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ రావాల్సి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఒక కొలను ఉంది. ఆ కొలంలో మహాశివుడు పార్వతీదేవి స్నానం ఆచరించడానికి వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ టెంపుల్ని మీరు దీని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే దీన్ని నారాయణ గురు అనే వ్యక్తి స్టార్ట్ చేశారు. తర్వాత గవర్నమెంట్ సహకారంతో కంప్లీట్ చేసి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న అధిష్టానంలో ఉన్న మెయిన్ మెయిన్ నాయకులంతా వచ్చి ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే ఆ శిలా పథకము. ఇక్కడ చూసినట్లయితే బజరంగబలి విగ్రహము అలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. మాకు కాస్తంత సమయం దొరికింది ఇక్కడ కూర్చొని ధ్యానం చేయటానికి. సో నేను అలా చూస్తూ చూస్తూ అలా వీడియో పైకి చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది.